నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 1కి సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను రెండు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణను, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 134వ పేజీలో ఉన్న రథం అనే పాఠానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. మొదటి చూడండమ్మా, వినండి మాట్లాడండి అని ఉంది. ఆ చూడండి, పాఠం బొమ్మలో ఏమేం ఉన్నాయి, ఎవరెవరు ఏం చేస్తున్నారు. పాఠం బొమ్మలో ఏమేం ఉన్నాయో చెప్పమని అడుగుతున్నారు. ఎవరెవరు ఏం చేస్తున్నారో కూడా చెప్పమని అడుగుతున్నారు. పాఠం బొమ్మను చూద్దాం. పాఠం బొమ్మలో రథం, గుడి, వాద్యగాళ్ళు, కొంతమంది ఊరి ప్రజలు, రథంలో సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. కొంతమంది సన్నాయి, డోలు మొదలైన వాయిద్యాలను వాయిస్తున్నారు. మరి కొంతమంది ప్రసాదాలను తీసుకువెళ్తున్నారు. కొంతమంది రథాన్ని లాగుతున్నారు. రథంలో సీతారాములు పూలదండలు వేసుకొని ఎంతో అందంగా ఉన్నారు. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, మీరు చూసిన గుడి గురించి చెప్పండి. మీరు చూసిన ఏదో ఒక గుడి గురించి చెప్పమని అడుగుతున్నారు. ఉదాహరణకు యాదగిరి గుట్టలో ఉన్నటువంటి నరసింహస్వామి గుడి గురించి కానీ, బిర్లా మందిర్ గురించి కానీ, తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర గుడి గురించి కానీ, భద్రాచలంలో ఉన్న రాములవారి గుడి గురించి కానీ, మీరు చూసిన ఏదో ఒక గుడి గురించి ఇక్కడ మీరు చెప్పాలమ్మా. ఈ చూడండి, ఫలం అంటే పండు. మీ ఊరిలో దొరికే పండ్ల పేర్లు చెప్పండి. మీ ఊళ్ళో ఏ ఏ పళ్ళు దొరుకుతాయో వాటి పేర్లు చెప్పమని అడుగుతున్నారు. ఉదాహరణకు పుచ్చకాయ, యాపిల్ పళ్ళు, మామిడి పండ్లు, ద్రాక్ష పళ్ళు, కమలా ఫలాలు, జామకాయలు, అరటి పళ్ళు, బొప్పాయి పళ్ళు మొదలగు పేర్లు మీరు చెప్పవచ్చు. ఈ చూడండమ్మా, మీ ఊరిలో ఊరేగింపులు ఎప్పుడెప్పుడు చేస్తారు? మీ ఊర్లో ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి కదమ్మా, అవి ఎప్పుడెప్పుడు చేస్తారో చెప్పమని అడుగుతున్నారు. ఉదాహరణకు వినాయక చవితప్పుడు, దసరాలప్పుడు, బోనాల పండుగకు మొదలైన ఊరేగింపుల గురించి మీరు చెప్పవచ్చు.
రెండోది చూడండమ్మా, చదవండి అని ఉంది. ఆ చూడండి, కింది వాక్యాలు పదాలు చదవండి, పాఠంలో అవి ఎక్కడున్నవో చూడండి, వాటి కింద గీత గీయండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? కింద కొన్ని వాక్యాలు పదాలు ఇచ్చారు, వాటిని చదవమంటున్నారు. పాఠంలో అవి ఎక్కడ ఉన్నాయో చూసి వాటి కింద గీత గీయమని చెప్తున్నారు. మొదటి వాక్యం చూద్దాం. రథాన్ని అలంకరించారు. ఈ వాక్యం పాఠంలో మూడవ లైన్లో ఉన్నది. రెండవది, రంగాపురం ఊరిలో రామాలయం ఉన్నది. ఈ వాక్యం పాఠంలో మొదటి లైన్లో ఉన్నది. మూడవది, గంధం పూశారు. ఈ వాక్యం పాఠంలో 5, 6 లైన్లలో ఉన్నది. నాలుగవది, భక్తి, భజనలు, రంగాపురం. ఈ పదాలు పాఠంలో ఎక్కడ ఉన్నాయో చూసి వాటి కింద గీత గీయాలి. భక్తి అనే పదం పాఠంలో 7వ లైన్లో ఉన్నది. భజనలు అనే పదం పాఠంలో 7వ లైన్లో ఉన్నది. రంగాపురం అనే పదం పాఠంలో మొదటి లైన్లో ఉన్నది. ఈ విధంగా మీరు పదాలను గుర్తిస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, కింది బొమ్మలు చూసి వాక్యాలు చెప్పండి. కింది వాక్యాల్లో థ, ధ, ఫ, భ అక్షరాలున్న పదాలు గుర్తించండి, సున్నా చుట్టండి. ఏం చెప్తున్నారమ్మా ఇక్కడ? కింది బొమ్మలు చూసి వాక్యాలు చెప్పమంటున్నారు. కింది వాక్యాలలో థ, ధ, ఫ, భ అక్షరాలున్న పదాలను గుర్తించి వాటికి సున్నా చుట్టమని చెప్తున్నారు. కింది బొమ్మలు చూసి వాక్యాలు చెబుదాం. దేవుణ్ణి రథం మీద ఊరేగించారు. రథం అనే పదానికి సున్నాను చుడదాం. భజన చేశారు. భజన అనే పదానికి సున్నాను చుడదాం. పళ్ళెంలో సీతాఫలాలు ఉన్నాయి. సీతాఫలాలు అనే పదానికి సున్నాను చుడదాం. ఈ విధంగా పదాలను గుర్తిస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండమ్మా, కింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి, అక్షరాలు గుర్తించండి, ఆ అక్షరాలు వర్ణమాలలో గుర్తించండి. కింద కొన్ని బొమ్మలు ఇచ్చారమ్మా. ఆ బొమ్మల్ని చూస్తూ పదాలు చదవమంటున్నారు, అక్షరాలు చదవమంటున్నారు, ఆ అక్షరాలను వర్ణమాలలో గుర్తించమంటున్నారు. మొదటి బొమ్మను చూసి పదాన్ని చదువుదాం. రథం. అక్షరాలు చదువుదాం. రా థం రెండవ బొమ్మను చూసి పదం చదువుదాం. ధనం. అక్షరాలు చదువుదాం. ధ నం. మూడవ బొమ్మను చూసి పదం చదువుదాం. సీతాఫలం. అక్షరాలు చదువుదాం. సీ తా ఫ లం. నాలుగవ బొమ్మను చూసి పదం చదువుదాం. భజన. అక్షరాలు చదువుదాం. భ జ న. ఈ అక్షరాలను మీరు వర్ణమాలలో గుర్తించాలి. ఈ చూడండమ్మా, థ గుణింతం చదవండి. ధ ఫ భ గుణింతాలు రాయండి, చదవండి. కింద థ అనే గుణింతాన్ని వాళ్ళు ఇచ్చేశారమ్మా, దాన్ని చదవమంటున్నారు. తర్వాత ధ ఫ భ అనే గుణింతాలు రాయమంటున్నారు, వాటిని కూడా చదవమని చెప్తున్నారు. థ థకు దీర్ఘమిస్తే థ, థ గుడిస్తే థి, థ గుడి దీర్ఘమిస్తే థీ, థ కొమ్మిస్తే థు, థ కొమ్ము దీర్ఘమిస్తే తూ, థకు రుత్వమిస్తే త్రు, థకు ఏత్వమిస్తే థే, థకు ఏత్వమిస్తే థే, తకు ఐత్వమిస్తే థై, తకు ఒత్వమిస్తే థో, తకు ఓత్వమిస్తే థో, థకు ఔత్వమిస్తే థౌ, థకు సున్నా పెడితే థం. ధ ధాకు దీర్ఘమిస్తే ధా, ధా గుడిస్తే ది, ధా గుడి దీర్ఘమిస్తే ధీ, ధా కొమ్మిస్తే ధూ, ధా కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకు రుత్వమిస్తే ధృ, ధాకు ఎత్వమిస్తే ధే, ధాకు ఏత్వమిస్తే ధే, ధాకు ఐత్వమిస్తే ధై, ధాకు ఓత్వమిస్తే ధో, ధాకు ఓత్వమిస్తే ధో, ధాకు ఔత్వమిస్తే ధౌ, ధాకు సున్నా పెడితే ధం. ఫా ఫాకు దీర్ఘమిస్తే ఫా, ఫా గుడిస్తే ఫీ, ఫా గుడి దీర్ఘమిస్తే ఫీ, ఫా కొమ్మిస్తే ఫు, ఫా కొమ్ము దీర్ఘమిస్తే ఫూ, ఫాకు రుత్వమిస్తే ఫ్రు, ఫాకు ఏత్వమిస్తే ఫే, ఫాకు ఏత్వమిస్తే ఫే, ఫాకు ఐత్వమిస్తే ఫై, ఫాకు ఒత్వమిస్తే ఫో, ఫాకు ఓత్వమిస్తే ఫో, ఫాకు ఔత్వమిస్తే ఫౌ, ఫాకు సున్నా పెడితే ఫం. భా భాకు దీర్ఘమిస్తే భా, భా గుడిస్తే భీ, భా గుడి దీర్ఘమిస్తే భీ, భా కొమిస్తే భూ, భా కొమ్ము.
దీర్ఘమిస్తే భూ, భకు రుత్వమిస్తే భృ, భకు ఎత్వమిస్తే భే, భకు ఏత్వమిస్తే భే, భకు ఐత్వమిస్తే భై, భకు ఒత్వమిస్తే భో, భకు ఓత్వమిస్తే భో, భకు ఔత్వమిస్తే భౌ, భకు సున్నా పెడితే భం. ఈ విధంగా మీరు ధ, ఫ, భ గుణింతాలు రాసి చదవాలమ్మా. ఊ చూడండమ్మా, కింది వాక్యాలు తప్పులు లేకుండా గబగబా చదవండి. ఎవరెవరు ఏం చేస్తారో చెప్పండి. కింది వాక్యాలు మీరు తప్పులు లేకుండా గబగబా చదవాలమ్మా. ఇందులో ఎవరెవరు ఏం చేస్తున్నారో కూడా చెప్పాలి. మొదటి వాక్యం, భవానీ రెండో తరగతి చదువుతున్నది. రెండో వాక్యం, రాధ కూడా రెండో తరగతి చదువుతున్నది. మూడో వాక్యం, భీముడు సీతాఫలం తింటాడు. నాలుగవది, రాధ జామపండు తింటున్నది. ఐదో వాక్యం, రాధ భవానీ రోజూ ఆటలు ఆడుతారు, కథలు వింటారు. ఇప్పుడు ఎవరెవరు ఏం చేస్తారో చెప్దాము. భవానీ రెండో తరగతి చదువుతున్నది. భవానీ రోజు రాధతో ఆటలు ఆడుతుంది, కథలు వింటుంది. రాధ రెండో తరగతి చదువుతుంది. రాధ జామపండు తింటుంది. రాధ భవానీతో రోజు ఆటలు ఆడుతుంది, కథలు కూడా వింటుంది. భీముడు సీతాఫలం తింటాడు. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. మూడో చూడండమ్మా, రాయండి అని ఉంది. ఆ చూడండి, కింది పేర్లు చదవండి, అమ్మాయిల అబ్బాయిల పేర్లు వేరు చేసి రాయండి. కింద కొన్ని పేర్లు ఇచ్చారమ్మా, ఆ పేర్లు చదవమంటున్నారు. అందులో అమ్మాయిల పేర్లు అబ్బాయిల పేర్లు వేరు చేసి రాయమంటున్నారు. కింద పట్టిక చూడండి, అమ్మాయిలు అబ్బాయిలు అని ఇచ్చారు. అమ్మాయిల పేర్లేమో అమ్మాయిలు అనే దాని కింద రాయాలి, అబ్బాయిల పేర్లేమో అబ్బాయిలు అనే దాని కింద రాయాలి. పేర్లు చదువుదాం. మధు, సారథి, మైథిలి, శాంభవి, సురేఖ, రాధ, వసుంధర, శోభ, భగవాను, భగవంతరావు, సుధా, భవానీ, ఖలీలు, ఖాజా, భారతి, ఫణికుమార్, దాశరథి. అమ్మాయిల అబ్బాయిల పేర్లు వేరు చేసి రాద్దాం. మైథిలి, మధు.
శాంభవి సారథి, సురేఖ భగవాను, రాధ భగవంతరావు, వసుంధర ఖలీలు, సుధా ఖాజా, భవానీ ఫణికుమార్, భారతి దాశరథి. ఈ విధంగా మీరు అబ్బాయిల పేర్లు, అమ్మాయిల పేర్లు విడదీసి రాయాలి. ఆ చూడండమ్మా, కింది గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయండి, వాక్యాలు చెప్పండి. కింద గళ్ళలో కొన్ని అక్షరాలు ఇచ్చారమ్మా, వాటితో మిమ్మల్ని పదాలు రాయమంటున్నారు. ఆ పదాలతో కొన్ని వాక్యాలు కూడా చెప్పమని అడుగుతున్నారు. మొదటి పదం చూద్దాం. రథం. సీతారాములను రథంపై ఊరేగిస్తారు. పలక. రాజు పలక మీద రాస్తున్నాడు. పఠనం. పుస్తక పఠనం జ్ఞానాన్ని పెంచుతుంది. ఖగం. ఖగం అంటే పక్షి. ఫలం. రోజు ఫలం తినాలి. శంఖం. గుడిలో శంఖం ఊదుతారు. ధనం. ధనాన్ని పొదుపుగా వాడాలి. బలపం. పలక మీద బలపంతో రాస్తారు. ఈ విధంగా మీరు పదాలు రాసి వాక్యాలు చెబితే సరిపోతుందమ్మా. నాలుగో చూడండమ్మా, సృజనాత్మకత అనుంది. కింది బొమ్మను చూడండి, వాక్యాలు రాయండి. కింద ఒక బొమ్మనిచ్చారమ్మా, ఆ బొమ్మను చూసి వాక్యాలు రాయమని చెప్తున్నారు. ఉదాహరణ ఇచ్చారు చూడండి, నాగలి ఉన్నది. మిగిలిన వాక్యాలని మిమ్మల్ని రాయమంటున్నారు. పిల్లి ఉన్నది, పూలు ఉన్నవి, పాప పూలు కోస్తున్నది, ఇళ్ళు ఉన్నవి, చెట్లు ఉన్నవి, మంచంపై ఒక అతను కూర్చున్నాడు, ఒక ఆవిడ ముగ్గు వేస్తున్నది. ఈ విధంగా మీరు వాక్యాలు రాస్తే సరిపోతుందమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.